నమస్తే అందరికీ. ముఖ్యంగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు షూటింగ్ ప్రారంభం చేయడానికి అందరూ కూడా ఆర్టిస్టులు వచ్చారు. రా చిన్న ఇట్రా రా బ్రదర్ ఇట్రా రా అన్న రా రా, అందరు ఉండు. అందరు ఏమంటాడు చూడు అన్న రమేష్ అన్న కొంచెం వెనక పో.
వస్తారు అందరూ.
మొత్తం ఇగో మన అన్న సీనా అన్న వీళ్ళందరూ దగ్గరకు ఉండు, ఎంత దగ్గర అంత దగ్గరకు ఉండు.
వస్తాను దగ్గర.
ఇగో డాక్టర్ అన్న అందరు ఉన్నారా?
ఇంకో అది
ఓకే,
ఓకే.
సంవత్సరం ఉండే కానీ
ఇప్పుడు షూటింగు మేము స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఇంకా నేను షాప్ బంద్ చేసిన ఒకటి, ఇంకొకటి బంద్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఆయనతో షట్టర్ కూడా బంద్ చేసిన తర్వాత మేము ఆటోలో బయలుదేరుతాం. కమిషనర్ ఒకసారి ఆటోని చూపెట్టావా? ఆ వెనక ఓ ముందట నంబర్ కూడా కనబడుతుంది. బిట్టు వచ్చే ఇట్రా ఇట్రా. అవును, ఇదే ఆటోలా మేము పల్లెటూరుకు పోయి
దగ్గర దగ్గర కనబడుతుంది దగ్గర. అవును.
ఈ సినిమా తీద్దాం అనుకుంటున్నాం. చిన్న ఒకసారి నువ్వు పోయి కమిషన్ వస్తాడు అటు
ఏ పని కసి తమ్ముడు లేడు.
దాన్ని ఇట్లా చూసుకో అన్న, లెంత్ అంతా చూసుకో పర్ఫెక్ట్. ఈయన మనిషి ఇంకా జరుగు, ఇంకా జరుగు, ఇంకా జరుగు.
వస్తాడా?
ఓకే.
మీరు చూస్తున్న ఆర్టిస్టులు అందరూ కూడా ఈ షార్ట్ ఫిల్మ్లో నటించడానికి వచ్చిండ్రు. కామేష్ అన్న మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఒక 3 సినిమాలలో ఉన్నాడు. సతీష్ ఈయన కూడా తెలుసు, ఈయన 3 ఉన్నాడు.
ఆరా
6 అంట, 6 సినిమా, 6 నాకే గుర్తులేదు.
Short film.
Short film. ఇగో డాక్టర్
ఓకే, డాక్టర్ రాజేశం, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉన్నాడు, 3 4 3 ఉన్నాయి.
మూడు సినిమా, మూడు సినిమాలు, ఇది నాలుగోది.
ఇగో మనోడు నూతన ఆర్టిస్టు, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చిండు. మంచిర్యాల నుండి వచ్చిండు మన దాంట్లో చేద్దామని. అన్న కూడా డాక్టరే. ఇది కూడా అతనికి ఫస్ట్ మూవీ ఇది. సో
ఉగాది శుభాకాంక్షలు.
ఇక నేను తెలుసు మీకు, Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అన్న నువ్వు ఒకసారి పోయి పట్టుకో, పైన ఇంటర్వ్యూ చేద్దాం, పట్టుకో. ఇప్పుడు ఇగో ఈ సీనాన్న ఈ సీన్ అన్న ఎన్నంటే దాదాపుగా ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాడు. ఖచ్చితంగా వస్తాడు. మనం ఫోన్ చేసిందంటే ఆయనకి ఎన్ని పనులు ఉంటున్నాయో నిజంగా నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మాత్రం షూటింగ్ అందుకుంటాడు. అంటే ఒక కళాకారునికి ఉండాల్సిన లక్షణం అది. నువ్వు రోజు పనులతోటి రోజు కొట్టుకుంటావు, గుర్తుపెట్టుకో. షూటింగ్ ఉన్నది అంటే అది ఒక్క రోజు ఉంటుంది. దానికోసం నువ్వు అత్తనే నీ టాలెంట్ చూపెట్టుకుంటావు, లేకపోతే నువ్వు అంతే. ఇక ఇది ఒక్కటే నేను చెప్పగలుగుతా. ఇంకా మళ్ళా
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు.
బాయ్, మేము సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతాం.
స్టార్ట్ అవుతుంది, పోతున్నాం. బాయ్.
పో పో పో, ఇక పోర్రి రారి. ఆటోలకు ఆటోలు, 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 ఆటో ఎక్కటోళ్ళు ఆటో ఎక్కండి, ఆటోలు ఎక్కండి, బైక్ మీద కూడా బైక్ రారి. ఏ నువ్వు బైక్ ఎక్కు. డాక్టర్ డాక్టర్ నీ బైక్ తెచ్చుకో, ఎందుకంటే నీ షూటింగ్ అయిందనుకో నువ్వు వెళ్ళి రావచ్చుగా.
బైక్ ఎక్కండి లేదు మరి. బైక్ ఎక్కండి అది. బైక్
ఆగో మన ఈ అన్న
ఇట్లా స్టార్ట్ చేయాలి ఇక. ఇట్లా కీ తీయాలి, ఇట్లా కీ పెట్టే తీయాలి, కీ పెట్టే తీయాలి.
ఇక బయలుదేరుతాను. చూశారు కదా, బయలుదేరుతా టకటక షార్ట్ ఫిల్మ్ కంప్లీట్ చేసుకొని వస్తాం. ఉగాది శుభాకాంక్షలు మరొకసారి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.